Hi friends, welcome to my channel. పంతులు గారు కౌశికి పుట్టిన బాబు జాతకం చూడ్డానికి వస్తారు. ఇక ఇలా అడుగుతూ ఉంటారు, బాబు ఏ సమయంలో పుట్టాడమ్మా అని అడుగుతుండగా మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు అని సమయం చెప్తుంది జగదాత్రి. పంచాంగం చూసిన అతను కాస్త కంగారు పడుతూ ఉంటారు. ఏమైంది పంతులు గారు అని జగదాత్రి కౌశికి అడుగుతుండగా దోష సమయంలో పుట్టాడమ్మా అని చెప్తాడు పంతులు గారు. అవునా అని అందరూ షాక్ అవ్వగా, మేనమామకి దోషముందమ్మా, మేనమామ బాబుని చూడకూడదు అని అంటూ ఉంటాడు పంతులు గారు. అయ్యో పంతులు గారు, అది తెలియక ఇద్దరు బాబుని చూసేశారు అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడు వైజయంతి ఇలా అంటూ ఉంటుంది యువరాజ్తో, యువరాజ్, దోష నివారణ పూజ అయ్యే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకురా, ఇంట్లోనే ఉండరా అని అంటుండగా అలాగేనమ్మా అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక జగదాత్రి కేదార్లకి ఏదో ఆపరేషన్ పైన ఫోన్ రావడంతో బయటికి వెళ్తూ ఉంటారు. ఎక్కడికి అని కౌశికి అడ్డం పడగా ఇలా అంటూ ఉంటుంది దాత్రి, వదిన మాకు స్కూల్ నుండి ఫోన్ వచ్చింది, అర్జెంటు పని, వన్ అవర్లో వచ్చేస్తాం అని అంటుండగా కౌశికి కాస్త భయంగానే కేదార్తో, కేదార్ నువ్వు జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. అలాగే అక్క అని అంటూ వాళ్ళు డ్యూటీ పైన వెళ్ళిపోతారు. లోపలికి వచ్చిన కౌశికి రూమ్లో దేవుని పటం కింద పడిపోవడం, అద్దం పగిలిపోవడం చూసి ఏదో అపశకనంలాగా అనిపిస్తూ ఉంటుంది. జేడీకేడి ఆపరేషన్ పైన రివాల్వర్లు పట్టుకుని వెళ్తారు. ఇక బాబు గండం వల్ల కేదార్కి ఏదైనా ఆపద కలుగుతుందా? కేదార్ ప్రాణాలకి ప్రమాదమా? దేవుని ఫోటో కింద పడడంతో అపశకునం జరుగుతుందని కౌశికి భయపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.